ఇన్సూరెన్స్ ఎంత
అంటే
ఏది ఉన్నా ఒక కిలోమీటర్ లోపలనే ముందు వర్కౌట్ చేసాం. మనం ఏం చేస్తామంటే ఈ వర్కౌట్ నుంచి మొన్న చూసాం కదా,
ఇప్పుడు ఒకటి సార్, కలెక్టర్ గారు ఉత్తమ్ సార్ దగ్గర మీటింగ్ పెట్టేప్పుడు దగ్గర ఉన్నది
అదే చేస్తున్నాము.
ఉంటే పెట్టుకో, లేదు. అయితే అక్కడ నో ఒకటి మీటింగ్ డిస్టర్బ్ కావద్దు, ప్లస్ సఫిషియంట్ పార్కింగ్ ఉండాలి.
దీని లొకేషన్ ఇక్కడ
ఓకే, అలా పార్కింగ్ అనేది జామ్ అయిపోయి అవే కాదు కలగకుండా మీకు ఇబ్బంది అవుతారు.
కొంచెం వెనక జరుగు బాబు, ఒక్క స్టెప్ వెనక జరుగు బాబు, కొంచెం ఒక స్టెప్ అది తీసుకొని కొంచెం వెనక జరుగు.
సో ఎనీవే
ఇక్కడ కనిపించేటట్టు పట్టుకో.
బండి ఒకటి ఉంటే వాళ్ళు రోడ్ల మీద బండ్లు అయితే మనకు ఫ్రీ మూమెంట్ కూడా.
झुको जरा आगे झुको, आगे झुको आना ముందు थोड़ा सामने आगे, बस बस, వెరీ గుడ్, పర్ఫెక్ట్ శంకర్ అన్న,
అన్ని కూడా ఈ విధంగానే అలో చేస్తాం.
Right.
So it is near to the
వెళ్ళిపోయే కార్యక్రమం ఇది. ఇది ప్రిపరేషన్ మీటింగ్, ఇది ప్రిపరేషన్ మీటింగ్. ఇది నూట యాభై మూడు గ్రామ పంచాయతీలు ఉన్నాయి మనకు, దాదాపు తండాలు ఉన్నాయి. కనుక జనం కూడా ఏ విధంగా తరలి రావాలంటే ఉత్తమ్ సారు తర్వాత CM గారు చాలా మీటింగ్లు చూసిండ్రు వాళ్ళు. కానీ ఈ మీటింగ్ ఒక తనిఖీలు ఉండాలి. ఎందుకంటే ఈ మీటింగ్ ఎందుకు తనిఖీలు ఉండాలనుకుంటారు? నేను ఒకనాడు వస్తే నాకు యాభై రెండు వేల మెజార్టీ ఇచ్చింది ఈ నియోజకవర్గం. మొత్తం ముప్పై ఎనిమిది ఒక లక్ష ముప్పై ఎనిమిది వేల ఓట్లు వేసింది నాకు. కానీ ముప్పై ఎనిమిది వేల సగం అన్న రావాలి, అంటే దగ్గర దగ్గర ఎనభై వేల మంది రావాలి మనకు.
కనుక దాన్ని లక్షకు రీచ్ చేసుకోవడానికి ప్రతి కార్యకర్త, ప్రతి నాయకుడు, ప్రతి అక్క, ప్రతి చెల్లె, యూత్ కాంగ్రెస్, యువజన కాంగ్రెస్ అందరూ కూడా చేసుకొని ప్రతి గ్రామ శాఖ అధ్యక్షుడు ముందు వరుస నిలబడి గౌరవనీయులు మన ఎంపీ గారు దీన్ని అంతా కోఆర్డినేషన్ చేస్తారు. ఇప్పుడు మనం ఈ రోజంతా ఇక్కడనే ఉంటారు కనుక ముఖ్య నాయకులందరూ పిలుచుకొని పిలుచుకొని వారు కోఆర్డినేషన్ చేస్తారు. కనుక మనమందరం కూడా వారి మాట విని ముందు వరుస నిలబడి మనము శాలిగారు నుంచి మొదలు పెట్టుకుంటే అక్కడ మనకు జీ కొత్తపల్లి దాకా, ఇలా మన కొత్తపల్లి నుంచి మొదలు పెట్టుకుంటే తాటిపోవాలి దాకా ఎన్ని గ్రామాలు అంచులంచులు ఉన్నాయి, తొమ్మిది మండలాలు ఉన్నాయి. ఉమ్మడి రాష్ట్రంలో, ఉమ్మడి జిల్లాలో ఉన్నది ఈ నియోజకవర్గం. రెండు మండలాలు యాదాద్రికి, ఆరు మండలాలు సూర్యాపేటకు, ఒక మండలం నల్గొండకు ఉంది. కనుక అన్ని కూడా మనం సమన్వయం చేసుకొని బ్రహ్మాండమైన జనాన్ని తరలివచ్చి ఇది ఒక చరిత్ర నిలబడే సంఘటన ఇది. ఎందుకంటే రేషన్ కార్డ్స్ ఇక్కడి నుంచే ప్రారంభించునని రాష్ట్ర చరిత్రలో లిఖించబడుతుంది. అందుకోసమనే తెలంగాణ ఉద్యమం కూడా ఏ విధంగా అయితే ప్రారంభమైనాడో చరిత్ర లిఖించబడిందో తుంగతుర్తి కూడా లిఖించబడే చరిత్ర ఉంది. కాబట్టి మనమందరం కూడా సన్నద్ధమై, కార్యదీక్షలమై, కంకణబద్ధులమై ఈ సభను జయప్రదం చేయడానికి సహకరించాలని చెప్పి మనం చేస్తూ.
మండల నియోజకవర్గ సంబంధించిన కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు అందరికీ కూడా చేతులు జోడించి మనం చేసుకుంటున్నా. మీ అన్నగా, మీ కుటుంబ సభ్యుడిగా మీకు ఎవరి కష్టం వచ్చినా ఇన్ఛార్జ్ మినిస్టర్గా మీ ఎంబడి నేను ఉంటా. మీకు ఏ ఆపద వచ్చినా, ఏ అమ్మద వచ్చినా అన్న మీరు రావాలంటే కూడా మీ మా ఎమ్మెల్యే గారి ఆధ్వర్యంలో పూట, గౌరవ మంత్రివర్యుల ఆధ్వర్యంలో పూట మీ సమస్యల విషయంలో మీకు అండగా ఉంటాననే విషయాన్ని తెలియజేసుకుంటూ, దయచేసి ఈరోజు పదో పదకొండవ తారీఖు మధ్యలో రేపు పన్నెండు, రేపు పదమూడు రెండు రోజులు కూడా గ్రామ గ్రామాన అన్ని వర్గాల ప్రజలు పెద్ద ఎత్తున ముఖ్యమంత్రి వర్యులు పెద్ద రేవంత్ రెడ్డి గారు ఇప్పటి వరకు ఊహించని విధంగా ఈరోజు తుంగతుర్తిలో మీటింగ్ జరిగింది. ఈ తుంగతుర్తి ప్రాంతానికి సంబంధించిన ప్రజలకు అనేక సమస్యల విషయంలో ఇక్కడే ఏదైతే ఊహించని విధంగా మనకున్న సమస్యల విషయంలో వాగ్దానాలు ఇచ్చే విధంగా మన మీటింగ్ విజయవంతం చేయాలని చెప్పి పేదవాళ్ళకు సంబంధించిన సన్న బియ్యాన్ని, అదేవిధంగా రేషన్ కార్డుని రేషన్ కార్డుని ఇస్తున్నటువంటి ముఖ్యమంత్రి వర్యులకు, ఆ శాఖ మంత్రివర్యులకు మరొక్కసారి మంత్రిగా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ పెద్ద ఎత్తున ఈ యొక్క మీటింగ్ సక్సెస్ చేయాలని మరొకసారి సవినయంగా మనం చేసుకుంటూ సెలవు తీసుకుంటున్నా. మీ అందరికీ తెలుసు, తెలంగాణ రాష్ట్రం రాకముందు మన నీళ్లు, మన మన నిధులు, మన విధులు అని పోరాటం చేసి తెలంగాణ తీసుకున్న గడ్డలో ఆ రోజు పది సంవత్సరాలు పరిపాలన చేసినటువంటి బీఆర్ఎస్ మాజీ ముఖ్యమంత్రి కానీ మాజీ మంత్రులుగా ఉన్నవారు ఏ రోజు కూడా పేదవాళ్ళ పక్షాన ఇలా లక్షల వేలాది మందితో మీటింగ్ ఏర్పాటు చేసి పేదవాళ్ళ సంక్షేమ కార్యక్రమాన్ని మేము అమలు చేస్తున్నాం, ఇచ్చిన మాట ఆరు గ్యారంటీ పథ పథకాలు గౌరవ ముఖ్యమంత్రి వర్యులు రాహుల్ గాంధీ గారు చెప్పినటువంటి ఆలోచనని అమలు చేసే కార్యక్రమాన్ని రేపు పద్నాలుగో తారీఖు మూడు గంటలకు మా సామ్యలన తుంగతుర్తి శాసనసభ్యులు మరియు కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, కాంగ్రెస్ పార్టీ నాయకుల ఆధ్వర్యంలో పట పెద్ద ఎత్తున వేలాది మంది ప్రజలు తరలి రావాలని చెప్పి పిలిపించినందుకు ఇన్ఛార్జిగా మొదటిసారి ఇక్కడ ఈ ప్రాంతానికి వచ్చి గౌరవ ముఖ్యమంత్రి వర్యులు ఆ రోజు పది సంవత్సరాలు రాష్ట్రంలో అధికారంలో ఉన్నప్పుడు ఒక పేదవాళ్ళకు ఒక రేషన్ కార్డు ఇద్దామని కానీ, ఒక పేదవాళ్ళకు సన్న బియ్యం ఇద్దామని కానీ, ఒక పేదవాళ్ళకు రెండు వందల కరెంటు యూనిట్ మాఫీ చేద్దామని కానీ, రైతులకు రుణమాఫీ చేద్దామనే విషయంలో కానీ, రైతులకు వడ్ల కొను కొనుగోలు విషయంలో ఇలాంటి కటింగ్ కటింగ్లకు కొనుగోలు చేద్దామని కానీ ఏ రోజు ఆలోచన చేయలే. ఆ రోజు ఉన్నటువంటి ప్రభుత్వంలో పరిపాలన చేసినటువంటి టీఆర్ఎస్ బీఆర్ఎస్ నాయకత్వం అంతా కమిషన్లు, కక్కుర్తులు, పేద ప్రజ ప్రజానికాన్ని ఎన్నడూ పట్టించుకోలే. ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి గారి నేతృత్వంలో పట, పెద్దలు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారి నేతృత్వంలో పట, ఈ జిల్లాకు సంబంధించిన గౌరవ శాసనసభ్యులు, గౌరవ ఎమ్మెల్సీ సభ్యులు, గౌరవ పార్లమెంట్ సభ్యుల యొక్క నేతృత్వంలో మరి గొప్పగా జరిగే పద్నాలుగో తారీఖు జరిగే కార్యక్రమాన్ని ప్రతి కార్యకర్త మన గ్రామంలో పెద్ద ఎత్తున బూత్ నుంచి మొదలుపెట్టుకుంటే, గ్రామం నుంచి మొదలుపెట్టుకుంటే మూడు గంటల లోపు ఈ సభాస్థలికి వేలాది మంది ప్రజలను తరలి రావాలని చెప్పి మరొకసారి ఇన్ఛార్జ్ మినిస్టర్గా సవినయంగా చేతులు జోడించి ఒక సామాజిక వర్గంకి వెళ్ళి ఒక సా సామాన్య కాంగ్రెస్ పార్టీ కార్యకర్త నేను ఎన్నడూ కూడా ఊహించలే. ఒక రాష్ట్ర క్యాబినెట్లో ఒక ముఖ్యమంత్రి పక్కన, ఒక మంత్రుల పక్కన రాష్ట్రంలో ప్రజలకు ఏదైతే నిర్ణయం చేసే మంత్రిగా కూర్చుంటానని ఊహించలే. ఒక సామాన్యమైన కార్యకర్తగా కాంగ్రెస్ పార్టీని నమ్ముకొని, కాంగ్రెస్ జెండాను నమ్ముకొని మా ధర్మపురి ప్రజల శాసనసభ్యుడిగా ఎన్నిక చేసి ఈరోజు గౌరవ రాహుల్ గాంధీ గారి, గౌరవ ముఖ్యమంత్రి వర్యులు కానీ, గౌరవ మా మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు నాకు ఒకటే మాట చెప్పినారు, లక్ష్మణ్ కుమార్ పార్టీని నమ్ముకున్నావు, నిజాయితీగా ఉన్నావు, ఖచ్చితంగా నీకు మంచి రోజులు వస్తాయి. మీ మందల శామ్యూల్ గారి నేతృత్వంలో మీరంతా ఢిల్లీకి పోయిండ్రు, మీరు కలిసి వచ్చిండ్రు, సమయం వచ్చినప్పుడు మీ ఐదుగురికి వరకు అవకాశం వస్తాయని చెప్పి ఇచ్చిన మాట ఈరోజు గర్వంగా మా ఇన్ఛార్జ్ మినిస్టర్ మా తమ్ముడు లక్ష్మణ్ కుమార్ అని చెప్పి నన్ను పరిచయం చేస్తుంటే ఒక కార్యకర్తగా అంతకంటే
పనిచేస్తున్నా పార్లమెంట్కి పోయినా, ఆయన సెంట్రల్లో కూర్చున్నాడు, నేనే పోయి నమస్కారం పెట్టాను. నేను పోయి పరిచయం చేసుకున్నా, నేను సో అండ్ సో ఇప్పుడు మిలిటరీలో ఉన్నా, భారత రాష్ట్రం దగ్గర పనిచేస్తున్నా, కానీ నేను ఇది తాటిబాబుల ఊరు, తిరుమలగిరి మండలంలో ఇక్కడికి చెప్పాను. అట్లా అట్లా ఆయన ఏదో పరిచయం చేసుకోపోయాడు. పార్లమెంట్లో చాలామంది ఎంపీలు కదా. నేను చెప్పి ఈ యాసంగి పంటలో ఈ యాసంగి పంటలో డెబ్బై ఐదు లక్షల మెట్రిక్ టన్నుల ధాన్యం, వరి ధాన్యం చివరి గింజ వరకు, చివరి ఊర్ల వరకు కొన్న ఘనత మన కాంగ్రెస్ ప్రభుత్వం చెప్పాను. ఈ యాసంగి పంటలోనే డెబ్బై ఐదు లక్షల మెట్రిక్ టన్నులు వరద వరి మరి వరి రైతుల నుంచి కొనుగోలు చేసింది civil supplies department, civil supplies corporation. Procurement విషయంలో కానీ, ధాన్యం కొనుగోలు విషయంలో కానీ, రేషన్ విషయంలో కానీ, రేషన్ కార్డు విషయంలో కానీ రైతులు బాగుండాలి, రైతు కూలీలు బాగుండాలి, గ్రామీణ తెలంగాణలో సస్యశ్యామలంగా ఉండాలి, అందరూ సుఖంగా సంతోషంగా ఆరోగ్యంగా ఉండాలని మా ప్రభుత్వం ఏ విధంగా ముందుకు పోతుందో మీరందరూ గమనించాలి, ప్రత్యేకంగా మీడియా మిత్రులు గమనించాలని చెప్పి నేను కోరుకుంటున్నాను. మరి పద్నాలుగో తారీఖు మీటింగ్కి నేను తుంగతుర్తి నియోజకవర్గ కాంగ్రెస్ నాయకులకు, కార్యకర్తలకు, శ్రేయాభిలాషులకు, కాంగ్రెస్ సానుభూతి పరులకు, కాంగ్రెస్ ఓటర్లకు కూడా చేతులెత్తి నమస్కరించి విజ్ఞప్తి చేస్తున్నాను. ఇది చాలా ప్రెస్టీజియస్ మీటింగ్. రాష్ట్రంలో అర్హత ఉండే వాళ్ళందరికీ కూడా రేషన్ కార్డులు రేషన్ కార్డులు కానీ, రేషన్ అర్హత ఉండే లెటర్లు కానీ పద్నాలుగో తారీఖు మీ ఊరి నుంచి బయలుదేరుతున్నది, ప్రారంభంగా ఉన్నది. గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, గౌరవ ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క గారు, మంత్రివర్గంలో సభ్యులు, రాష్ట్రంలో ప్రముఖులు చాలామంది రాబోతున్నారు. తుంగతుర్తి నియోజకవర్గ నాయకులకు, కార్యకర్తలకు, శ్రేయాభిలాషులకు, సానుభూతి పరులకు అందరికీ నేను ఒకటే సందేశం ఇస్తున్నా. పద్నాలుగో తారీఖున ముఖ్యమంత్రి గారిచ్చే ఈ ఈ రేషన్ కార్డు లాంచ్ ప్రోగ్రాము ఇక్కడికి రాని వాళ్ళు ఇంట్లో ఎవరున్నా, ఈ గ్రౌండ్ బయట ఎవరున్నా వాళ్ళని కాంగ్రెస్ పార్టీ కాదని మేము పరిగణించాల్సి వస్తుంది. అవునా కదా? మీరు ఊర్లలో చెప్పాలి, ఆ రోజు ఈ సభకి, ఈ సమావేశానికి, ఈ గ్రౌండ్కి రాకుంటే ఏం శంకర్ రాకుంటే మరి మీరు కాంగ్రెస్ పార్టీ వాళ్ళు కాకపోవచ్చు అనే అనుమానం మాకు వస్తుంది. దయచేసి అది గమనించాలి. అన్నబియ్యం కార్యక్రమం కంటే అంతకుముందు రేషన్లో ఏమి ఇచ్చేదమ్మా? దొడ్డు బియ్యం ఇచ్చేది.
Mobile mobile
దొడ్డు బియ్యం దొడ్డు బియ్యం ఎంతమంది తినేది? జనాభాలో ఎనభై పర్సెంట్ దొడ్డు బియ్యము రేషన్ వచ్చిన లబ్ధిదారులు తినకపోయేది. అది రీసైక్లింగు, మిల్లర్లు రీసైక్లింగ్ చేయడము, కోళ్ల ఫారాలకు అమ్ముకోవడము, బీర్ల కంపెనీలకు అమ్ముకోవడము. కానీ వాస్తవంగా జనము రేషను మెజారిటీ జనం తినకపోయేది. ఒకసారి మీరు లెక్కలు చూడండి. మేము నలభై రూపాయలకు కొనే ఆనాడు దొడ్డు బియ్యము దొడ్డు బియ్యము ఉచితంగా ఇచ్చేది. అయినా సరే అది ఉపయోగంలోకి రాలే. కొంత ధర పెంచి సన్న వడ్లకి ఐదు వందల రూపాయలు బోనస్ అని చెప్పి రైతులని సన్న వడ్లు పండించే విధంగా ప్రోత్సహించి, మిల్లర్లని అది మిల్లింగ్ చేయమని చెప్పి ప్రోత్సహించి, ఆ సన్న బియ్యాన్ని రాష్ట్ర వ్యాప్తంగా ఆరు కిలోల సన్న బియ్యం అర్హత ఉన్న ప్రతి పౌరునికి, ప్రతి తెలంగాణ బిడ్డకి ఇస్తున్న విషయం గమనించారు. సన్న బియ్యం ఇవ్వడమే కాదు, అర్హ అర్హత ఉన్న వాళ్ళందరికీ కూడా వ్యాప్తంగా రాష్ట్ర వ్యాప్తంగా లక్ష నాలుగు వేల మంది ఎన్యూమరేటర్స్ పెట్టి ఇంటింటికి తిరిగి చాలా పకడ్బందీగా, చాలా సిన్సియర్గా కమిట్మెంట్తో భారతదేశంలో ఏ రాష్ట్రం చేయలే. పంతొమ్మిది వందల ముప్పైలో బ్రిటిష్ వాళ్ళు చేసిండ్రు. స్వాతంత్రం తర్వాత ఏ రాష్ట్రమైనా మొదటిసారి చేసి బీసీ కులగణన చేయడమే కాదు, బీసీలకి వెనుకబడ్డ తరగతులకు నలభై రెండు పర్సెంట్ రిజర్వేషన్ ఏర్పాటు చేసే చట్టం తీసుకొచ్చి మేము నిన్న క్యాబినెట్లో తీర్మానం చేసి ఆర్డినెన్స్ పాస్ చేసి స్థానిక సంస్థ ఎన్నికలకు నలభై రెండు పర్సెంట్ రిజర్వేషన్స్తోనే ముందుకు పోయే ప్రణాళికతో ముందుకు పోతున్న విషయం దయచేసి మీరందరూ పేరు పేరున గమనించాలని చెప్పి విజ్ఞప్తి చేస్తున్నారు. కొంతమంది న్యాయ నిపుణులు అన్నారు యాభై పర్సెంట్ దాటుతారని. నేనన్నా ఖచ్చితంగా మరి బీసీలకి నలభై రెండు పర్సెంట్ రిజర్వేషన్స్ మేము ఇచ్చిన మాట నిలబెట్టుకొని లోకల్ బాడీ ఎలక్షన్స్కి ముందుకు పోతామని చెప్పి చెప్పడం జరిగింది.
అదేవిధంగా అదేవిధంగా ఎస్సీ కేటగరైజేషన్, వర్గీకరణ కొన్ని దశాబ్దాల పాటు మరి ఎస్సీలో ఎక్కువ మంది, ప్రత్యేకంగా మాదిగల డిమాండ్. ఎస్సీ వర్గీకరణ చే చేయడానికి కూడా నేనే క్యాబినెట్ సబ్ కమిటీ చైర్మన్. నా ఆధ్వర్యంలోనే క్యాబినెట్ సబ్ కమిటీ ద్వారా ఎస్సీ వర్గీకరణ కూడా జరిగింది. ఇప్పటి నుంచి జరిగే రిక్రూట్మెంట్లో, ఎడ్యుకేషన్లో వర్గీకరణ వర్తిస్తుందని చెప్పి మనం చేస్తున్నాం. మరి ఈ రెండు విషయాలు చెప్పిన తర్వాత గౌరవనీయులు ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారి కార్యక్రమం గురించి మీ అందరి సహకారం కోరుతూ, ఇదొక అద్భుతమైన పబ్లిక్ మీటింగ్లో రాష్ట్ర వ్యాప్తంగా రేషన్ కార్డులు ఇచ్చే ప్రక్రియ ఈ గ్రౌండ్ నుంచి మందుల శామ్యూల్ ఆధ్వర్యంలో పద్నాలుగో తారీఖున మూడు గంటలకి మొదలవుతుంది. అదేదో ఆ మందుల శామ్యూల్ చూసుకుంటాడు, ఆయన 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 అడిగితే లేదు. నేను ప్రత్యేకంగా చాలా ముఖ్యమైన కార్యక్రమాలు హైదరాబాద్లో వదిలిపెట్టుకొని వాస్తవంగా ముఖ్యమంత్రి గారు ఫోన్ చేసినప్పుడు, అరే అక్కడేం చేస్తున్నావు, అదే అదేదో ఇరిగేషన్ ఏదో ఇది చూడాల్సి అంటే, లేదు ఇది ఫోర్టీన్త్ మీటింగ్ వస్తే చెప్పడానికి వస్తా చెప్పిన. మీ అందరికీ ఇక్కడ నిలబడ్డ వాళ్ళందరూ కూడా, ఇక్కడ కూర్చున్న వాళ్ళందరూ కూడా, ఇది ప్రతి ఒక్కరూ మీ బాధ్యతగా మీ బాధ్యతగా మీరు చేపట్టాలని చెప్పి, సీరియస్గా తీసుకోవాలని చెప్పి నేను మీ అందరికీ రిక్వెస్ట్ చేస్తున్నా. తప్పనిసరిగా తుంగతుర్తి నియోజకవర్గం రాష్ట్రంలోనే ఒక ప్రత్యేక స్థానం ఉంది. అసలు ఏ ఈ రాష్ట్రంలో ఉన్న నూట పంతొమ్మిది కాన్స్టిట్యున్సీలో ఏ కాన్స్టిట్యున్సీకి మీ చరిత్ర ఉందా? సాయుధ పోరాటం ఇక్కడి నుంచి మొదలైంది. నిజాంపై పోరాడిన వాళ్ళు మీరు, పెద్ద పెద్ద హీరోలు ఈ ఈ భూమి మీద పుట్టిన వాళ్ళు. ఒకసారి ఆ పాత బిఎన్ రెడ్డి సరే వాళ్ళు ఏ పార్టీలో ఉన్నా వా ఆయన, నేను అప్పుడు భారత రాష్ట్రపతి దగ్గర ఒక ఉన్నత అధికారిగా పనిచేస్తున్నాను. పార్లమెంట్ పోయినా ఆ బిఎన్ రెడ్డి గారు పెద్ద మనిషి అవపడాడు. ఇది పాత బిఎన్ రెడ్డి, భీమిరెడ్డి నరసింహారెడ్డి. ఆయన సరే నేను అప్పుడు మిలిటరీ